సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట పది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కావ్యాశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం వ్యసనేతు మూర్ఖానాం ఇంద్రియా కలహేన వా. భావం: బుద్ధిమంతులు కావ్యాలు, శాస్త్రాలు చదువుతూ కాలం గడిపితే, మూర్ఖులు వ్యసనాలతో, నిద్రతో, దెబ్బలాటలతో కాలం గడుపుతారు. కావ్యశాస్త్రాలు చదువుచు కడు నియతిగా కాలమును బుద్ధిమంతులు గడుపుచుంద్రు. వ్యసనములు, నిద్ర, తగవులు వాటితోడా గడుపుచుందురు మూర్ఖులు కాలమెప్పుడు. గడుపుచుందురు మూర్ఖులు కాలమెప్పుడు.
ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.